భగవద్గీత నుంచి స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి శ్లోకములు మీకోసం నాగేశ్వర్ సింగ్. ఆరవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకంలో అతి అనర్థము మితము ఆనందము అని చెప్పేటటువంటి శ్లోకము. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. అతి సర్వత్ర వర్జయేత్ అని చెప్పినట్టుగా అతి అనేటటువంటిది మనకి అనర్థాలకు చోటు చేస్తుంది. మితంగా ఉండాలి. దేంట్లో? ఆహారములో, విహారములో, చేసేటటువంటి పనుల్లో, తర్వాత నిద్రలో, జాగ్ జాగ్రత్త అవస్థ అనంటే అన్నీ మోడరేట్గా ఉండాలి అని చెప్పేటువంటి శ్లోకం అన్నమాట. అంటే moderation in eating and recreation, moderate in sleep, moderate in awaking. అలా చేసినట్టయితే ఏమవుతుందంటే దుఃఖ, దుఃఖం అతనికి ఎప్పుడూ రాదు, ఆనందంగా ఉంటాడు. ఆనందంగా ఉండడమే యోగము అని చెప్పేటటువంటి అద్భుతమైన శ్లోకం ఇది.